అట్లాగే ఇవాళ ప్రతిరోజు కూడా రాళ్ళేసే కార్యక్రమం, ఆ ఎస్టిమేట్ పెంచేశారు, ఈ ఎస్టిమేట్ పెంచేశారు. అంటే ఒక సద్బ్రాహ్మణుడు ఒక నల్ల మేక పెట్టుకెళ్తా ఉంటే కుక్క కుక్క అని దొంగలంతా కలిసి ఏ విధంగా ఆ మేకను దొంగతనం చేశారో ఇవాళ Undavalli Arun kumar కానీ, లేకపోతే Bosta satyanarayana కానీ, ఈ Dharmana Prasad కానీ, ఈ జగన్మోహన్ రెడ్డి కానీ, ఈ పీకేలు సీకేలు వీళ్ళంతా కూడా వ్యూహాలు చేసేది ఏంటంటే అవినీతి డబ్బుతో వందల కోట్లు ఈ వ్యూహాల కోసం ఖర్చు పెట్టి కులాలు మతాలు రెచ్చగొట్టి పచ్చగా ఉన్న సమాజంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ, జగన్మోహన్ రెడ్డి అధికార దాహంతో కుట్రలో కుతంత్రాలకు పాల్పడుతున్నారు. అవన్నీ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో ధీటుగా ఎదుర్కొంటాం. డెఫినెట్గా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, వీళ్ళు నోళ్లు మూపిస్తాం. ఇవాళ కాలువల్లో మట్టి తీసి డబ్బు చేసుకొని అవినీతి పనులు చేసి భ్రష్టు పట్టిపోయారు. మేము ఆ కాలువల్లో స్ట్రక్చర్లు కట్టి నీళ్లు పారిచ్చి బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారు మరో భగీరథుడిలాగా, అపర భగీరథుడిలాగా నభూతో నభవిష్యత్ అనేది కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో శ్రీకారం చుట్టబోతున్నారు. ఈ గోదావరి జలాలు పోలవరం ప్రాజెక్ట్ ఇవాళ 6,500 కోట్లు ఖర్చు పెట్టాడు ఆయన 3 ఏళ్ళు తిరగకుండా. ఇవాళ 10 ఏళ్ళు వాళ్ళు 5,000 కోట్లు ఖర్చు పెడితే 3 ఏళ్లలో మేము 6,500 కోట్లు ఖర్చు పెట్టాం. 40,000 కోట్లు రైతులకు భూములకు డబ్బులు కట్టబోతున్నారు. ఇవన్నీ కూడా ఎస్టిమేట్స్ తయారవుతున్నాయి. పోలవరం ప్రాజెక్టు అథారిటీ పర్యవేక్షణలో కేంద్ర జలవనరుల శాఖ అధికారులు, సెంట్రల్ వాటర్ కమిషన్ అధికారులు, డ్యామ్ డిజైన్ కమిటీ సభ్యులు అందరూ పర్యవేక్షణలో పోలవరం ప్రాజెక్టులు పనులు జరుగుతుంటే మీరు రాళ్ళు వేయలేదు, కంకర వేయలేదు, పగుళ్ళు ఇచ్చిందని దుర్మార్గమైన భాషతో దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ మా లక్ష్యాన్ని దెబ్బతీయాలని చూస్తున్నారు. ఇటువంటి ఊకదంపుడు ఉపన్యాసాలకి, ఇటువంటి తాటాకు చప్పుళ్ళకి మేము భయ.